Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో గోంగూర నిలువ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. అలానే చాలా సింపుల్గా కూడా మనం తయారు చేసుకోవచ్చు. అలానే ఈ పచ్చడిని మనం 2 నెలల పాటు స్టోర్ కూడా చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో ఈ గోంగూర నిలువ పచ్చడికి కావాల్సిన పదార్థాలు మరియు కొలతలు, తయారీ విధానం మొత్తం క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఈ గోంగూర పచ్చడిని ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ గోంగూర పచ్చడి కోసం ముందుగా ఒక పెద్ద సైజు గోంగూర కట్టను తీసుకోండి. ఇది గ్రామ్స్లో అయితే 170 గ్రామ్స్ వరకు ఉంది. ఈ గోంగూరని 2-3 సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకొని పూర్తిగా ఆరబెట్టుకోండి. తడైతే అస్సలు ఉండకూడదు. పూర్తిగా ఆరకపోతే గోంగూర పచ్చడి నిల్వ ఉండదండి. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడి కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ఈ ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను తీసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. అలానే ఒక 15 వరకు ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోండి. ఈ ఎండుమిరపకాయలు కారం తక్కువగా ఉంటే 20 మిరపకాయల వరకు యాడ్ చేసుకోండి. ఈ ఎండుమిరపకాయలు వెయిట్లో 15 గ్రాముల వరకు ఉన్నాయండి. ఇప్పుడు వీటన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా లైట్గా ఫ్రై చేసుకోండి. ఈ ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వీటిలో ఏవి మాడిపోయినా సరే మనకి ఈ గోంగూర పచ్చడి అనేది చేదుగా అనిపిస్తుంది. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇవన్నీ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి మనం శుభ్రంగా వాష్ చేసుకుని ఆరబెట్టుకొని ఉంచుకున్న ఈ గోంగూర మొత్తాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గోంగూర మొత్తాన్ని ఈ ఆయిల్లో నీట్గా ఫ్రై చేసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో ఈ గోంగూరని తీసుకున్నట్లయితే గోంగూరని ఒకేసారి ఇలా ఫ్రై చేసుకోకుండా 2 సగాలుగా చేసుకొని 2 సార్లు ఫ్రై చేసుకోండి. మీకు ఈ గోంగూర పచ్చడి ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ సరిపోకపోతే మరో టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇలా ఈ గోంగూరని ఫ్రై చేసుకునేటప్పుడు మంటను లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ గోంగూరని నీట్గా ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఈ గోంగూరని ఫ్రై చేసుకుంటూ ఉంటే గోంగూర మొత్తం ముద్దలాగా ఫామ్ అవుతుంది. అలా అయ్యేంత వరకు ఈ గోంగూరని కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ గోంగూర ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒక్కో గోంగూర మరీ ముద్దగా అయిపోతుంది. ఒక్కొక్క గోంగూర ముద్దగా అవ్వకుండా ఆకులు మాదిరిగానే అలానే ఉండిపోతుంది. మీరు తీసుకున్న గోంగూరను బట్టి ఈ గోంగూర అనేది ఫ్రై అయిన తర్వాత ముద్దగా అవ్వటం అనేది ఆధారపడి ఉంటుంది. ఈ గోంగూర మొత్తం ఇలా గ్రీన్ కలర్ మొత్తం పోయి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక 10 వరకు తొక్క తీసేసిన వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి.
ఈ వెల్లుల్లిలోని పచ్చిదనం అంతా పోయేంత వరకు వీటిని నీట్గా ఫ్రై చేసుకోండి. ఇలా వెల్లుల్లిని కూడా ఈ గోంగూరలో కలిపి ఫ్రై చేసుకోవటం వల్ల మనకి ఈ గోంగూర పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇలా ఈ గోంగూరని వెల్లుల్లిని కంటిన్యూగా కలుపుకుంటూ నీట్గా ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఈ గోంగూర అనేది కొంచెం ముద్దగా అవుతుంది. ఈ గోంగూర ఫ్రై అయిందో లేదో ఎలా తెలుస్తుందంటే మనకి గోంగూర మొత్తం ప్యాన్కి అంటుకుపోతూ ఉంటుంది. చూడండి, ఈ గోంగూర అడుగంటుతుంది కదా. ఇప్పుడు ఈ గోంగూరని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గోంగూర మొత్తం పూర్తిగా చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు మొత్తం యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పూర్తిగా చల్లారబెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి మీకు రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. వీటిని వీలైనంత స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా పచ్చడిని గ్రైండ్ చేసుకోండి. మనం ఇందులోకి వాటర్ని ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి ఈ పచ్చడి మనకు కొంచెం గట్టిగానే ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పచ్చడిలోకి తాలింపుని పెట్టుకుందాం. తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకోండి. ఈ ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. నేను మరీ ఎక్కువ ఆయిల్ని యాడ్ చేసుకోవట్లేదండి, కొంచెం తక్కువే యాడ్ చేసుకుంటున్నాను. మీకు పచ్చడి ముద్దగా కాకుండా కొంచెం గ్రేవీ లాగా కావాలనుకుంటే ఎక్కువ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోండి. అలానే 2 నుండి 3 ఎండుమిరపకాయల్ని ఇలా ముక్కలుగా తుంచుకొని అవి కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఈ కరివేపాకులోని పచ్చిదనం పోయేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ కరివేపాకు మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి గోంగూర పచ్చడిని యాడ్ చేసుకోండి. ఈ గోంగూర మొత్తాన్ని ఈ తాలింపులోకి కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు గోంగూరని బాగా ఉడికించుకోండి. ఇలా మనం కలుపుకుంటూ ఉంటే ఈ గోంగూర ఆయిల్ మొత్తం పీల్చుకుంటూ ఉంటుంది. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ ఈ గోంగూరను బాగా ఉడికించుకోండి. చూడండి, ఈ గోంగూరలో నేను తక్కువ ఆయిల్ని యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇలా ముద్దగా అయింది. మీకు ఈ గోంగూర కొంచెం గ్రేవీ గ్రేవీగా కావాలంటే ఇంకా ఎక్కువ ఆయిల్ని యాడ్ చేసుకున్నట్లయితే మీకు ముద్దగా లేకుండా గ్రేవీ గ్రేవీగా అవుతుంది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ని కూడా చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే మరలా సాల్ట్ని కలుపుకోండి. ఇలా 5 నుండి 10 నిమిషాల పాటు ఈ గోంగూరని ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ గోంగూర పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్గా ఉండే ఒక గాజు డబ్బాలోకి స్టోర్ చేసుకోండి. ఈ పచ్చడిని బయటే ఉంచితే ఒక వారం వరకు నిల్వ ఉంటుంది. మనం రిఫ్రిజిరేటర్లో ఉంచినట్లయితే 2 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఈ గోంగూర పచ్చడిని వేడివేడి అన్నంలో కలుపుకొని కొంచెం పచ్చి ఉల్లిపాయ నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
అంతేనండి, చూస్తుంటేనే నోరూరిపోయే ఈ గోంగూర పచ్చడిని ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మీరు కూడా తప్పకుండా ఈ గోంగూర పచ్చడిని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.